జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేసి పోలీస్ నియామకాలు చేపట్టాలి నిరుద్యోగ పోలీస్ అభ్యర్థులు డిమాండ్ చేశారు. ఇక జీవో నలభై ఆరు కారణంగా గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు అన్యాయం జరుగుతోందని నరేష్ పట్నాయక్ ఆకాశులు ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ అభ్యర్థులకు తక్కువ మార్కులకే ఉద్యోగాలు వస్తుండగా అవే మార్కులు వచ్చిన గ్రామీణ యువతకు ఉద్యోగాలు రావడం లేదన్నారు. ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన జీవో రద్దు హామీని ఇప్పటికైనా నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. పోలీస్ ఉద్యోగాలకు ప్రత్యేక నోటిఫికేషన్ విడుదల చేసి బోర్డు చైర్మన్ తొలగించాలని విజ్ఞప్తి చేశారు. లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామంటూ హెచ్చరించారు.
హాస్టల్లో విద్యార్థుల యొక్క అరిగోసలు చూస్తే అర్థమవుతుంది. పోలీస్ నోటిఫికేషన్ అనేది వయోభారంతో, ఆర్థిక భారంతో, మానసికంగా అన్ని దృఢంగా ఉన్న వ్యక్తి మాత్రమే పోలీస్ ఉద్యోగానికి ఫిజికల్ గా ఫిట్ గా ఉండగలుగుతాడు. అలాంటి వ్యక్తి ముప్పై రెండు సంవత్సరాలు, ముప్పై మూడు సంవత్సరాల వయసులో మనోవేదనతో అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదా అనే తీవ్ర దిగ్బంధంలో ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నోటిఫికేషన్ కి అప్పటికే ముప్పై రెండు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు కూడా ఇవ్వకపోతే ముప్పై ఐదు సంవత్సరాలు దాటిపోతుంది అనమాట. దాటిపోయిన తర్వాత కూడా పోలీస్ నోటిఫికేషన్ అనేది రాకపోతే ఇంకా అప్పుడు ఎలా ఉరకాలి, రన్నింగ్ చేయాలి, లాంగ్ జంప్ దూకాలి, షార్ట్ పుట్ విసిరేయాలి, ఇవన్నీ కూడా మానసికంగా ఉండాలి. ఇంటి దగ్గర ఆర్థిక పరిస్థితులు తట్టుకోలేక, ఇంటి దగ్గర నుంచి అమ్మా నాన్నలను డబ్బులు అడగలేక మానసికంగా కుంగు పడుతూ ఇప్పటికి పది మంది విద్యార్థులు పోలీస్ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు మరణించడం జరిగింది. కోచింగ్ ఫీజులు, స్టడీ హాల్ ఫీజులు ఇవన్నీ కట్టుకోలేక, పండగలకు ఇంటి లేక ఏడ్స్తూ ఒక్కొక్కడు ఆవేశపడుతూ దిల్సుఖ్ నగర్ లో కాఫీ టీ షాపుల ముందు ఏడ్చుకుంటూ కన్నీళ్లు కార్చుకుంటూ తిరుగుతున్నారు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులకు ఎవరు సమాధానం చెప్పాలి? మనం పదవులు తెచ్చుకుంటే సరిపోదు, నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు వేయాలి, సమయానికి ఉద్యోగాలు వేయాలి. కొన్ని నోటిఫికేషన్లు కొంత టయానికి వేయడం ద్వారా కొన్ని పరిష్కారం అవుతాయి. కొన్ని నోటిఫికేషన్లకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, కొన్ని నోటిఫికేషన్లకు ఉండదు. కానీ గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క లక్ష్యం ఏంటంటే కానిస్టేబుల్ ఒక పోలీస్ కావాలనేది ఉంటది. దానిని దృష్టిలో పెట్టుకొని వెంటనే ఇరవై
నోటిఫికేషన్ లో మినహాయించి టీజీఎస్పీ అనేటువంటి ఒక స్టేట్ బెడ్ పోస్ట్ ని స్టేట్ బెడ్ గా మీరు భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉన్నటువంటి బ్యానర్ లో ఇరవై వేల ఉద్యోగాలతోని మాకు భర్తీ జరగాలి. అందులో ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ సడలింపు ఇవ్వాలి. అండ్ ఈవెంట్స్ లో మార్పులు కూడా చేయాలి. ఎందుకంటే లాంగ్ జంప్ అనేది ఫోర్ మినిట్స్ నుంచి త్రీ పాయింట్ ఎయిట్ కి తగ్గించాలి. సో కాబట్టి ఇది మా యొక్క ప్రధాన డిమాండ్. అండ్ సబ్జెక్ట్స్ లో కూడా వెయిటేజ్ ఇవ్వాలి, రాంగ్ క్వశ్చన్స్ రావద్దు. Six and bonafide and sorry localization విషయంలో ఆరు నుంచి వెళ్ళి పదో తారీఖు లోపు అని చెప్పేసి వరుసగా నాలుగు సంవత్సరాలు ఉంటే లోకలైజేషన్ చేస్తున్నారు. కానీ మా ప్రధాన డిమాండ్ ఏంటంటే దానివల్ల నకిలీ బోనోఫైడ్ సాధించి ఇక్కడ ఉన్నటువంటి లిస్ట్ మార్క్స్ తోని జాబ్ కొట్టడం జరుగుతుంది వాళ్ళందరూ కూడా. సో కాబట్టి పదో తరగతిని మీరు బేస్ చేసుకోవాలి, టెన్త్ క్లాస్ బేస్ తోని మీరు లోకలైజేషన్ ప్రకటించాలి. ఖచ్చితంగా ఆ విధంగా తప్పు తరగతులు జరగదని ఎవరైతే నిజాయితీగా కష్టపడతారో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేమంతా కూడా వినయించుకుంటున్నాము, సత్వరమే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడో వచ్చింది, ఇప్పటిదాకా ముప్పై ఐదు ముప్పై రెండు సంవత్సరాలు కూడా పైబడుతున్నాయి. విద్యార్థులంతా కూడా నిరాశ నిస్పృహతో ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ ఎండింగ్ ఇయర్ లో ఖచ్చితంగా నోటిఫికేషన్.
వైద్యం కోసం వచ్చిన మహిళతో